హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మన జ్యువెలరీ ఇలా చూపించబోతున్నాను. ఫ్రంట్ నుండి చూపించడం కన్నా బ్యాక్ సైడ్ లుక్ చాలా బాగా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పి ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ జ్యువెలరీ. ఎంత బాగా వచ్చిందో చూసారా, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. అండర్ బడ్జెట్లో చాలా ప్రైస్ రూపాయి మన ముందుకు వచ్చిందండి. చాలా క్యూట్ లుకింగ్ ఉంది అండ్ కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. స్టోన్స్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. ఆల్ ఓవర్ జ్యువెలరీ అయితే మనకి చాలా బాగా వచ్చింది విత్ చైన్. ఇక్కడ చైన్ చూసినట్టయితే మనకి కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ చైన్ ఎలా అయితే ఉంటుందో యాజ్ it is వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. స్టోన్స్ క్వాలిటీ అంతా కూడా టూ గుడ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే చూడొచ్చు, ఇక్కడ సో స్టడ్స్ అనేవి ఇచ్చారు, ఇయర్ రింగ్స్ టైపు స్టడ్స్ ఇచ్చారు. ఇప్పుడు లెహెంగాస్ పైకి వర్కింగ్ చేసే వాళ్ళు శారీస్ పైకి చాలా బాగుంటుంది. అండ్ కిడ్స్ కూడా పెట్టుకోవచ్చు ఈ జ్యువెలరీ. చాలా బ్యూటిఫుల్ లుక్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. అందంగా ఉంది, చాలా బాగుంది జ్యువెలరీ. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ జ్యువెలరీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూపించబోతున్నాను చూడండి. ఇది కూడా మనకి లక్ష్మీ కాసుల్ డిజైన్తో మనకి ఇలా వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ లక్ష్మీ కాసుల్ డిజైన్తో మొత్తం స్టోన్స్ ప్యాటర్న్తో ఇలా వచ్చింది. చాలా క్యూట్ లుకింగ్ ఉందన్నమాట. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. సో మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో వచ్చింది కాబట్టి ఫినిషింగ్ దానికి తగ్గట్టే ఇచ్చారు. కానీ రియల్గా చెప్పాలంటే ఆ బడ్జెట్కి ఈ ఫినిషింగ్ అనేది చాలా బాగుందన్నమాట. చాలా బరువు కూడా అనిపిస్తుంది. ఇక్కడైతే స్టోన్స్ ఉన్నాయి, కుందన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ డిజైన్తో వచ్చిందండి, చాలా చక్కగా ఉందన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, చిన్నగా ఉన్నాయి, సింపుల్గా చిన్నగా అనిపించాయి అనమాట. సో ఎవరైనా ఈ టైప్ ఆఫ్ కావాలి అనుకుంటే కనుక దీనికి వెళ్ళొచ్చు. మీషోలో కొత్తగా వచ్చింది. ఓకే ఓకే అనిపించింది. అంటే హన్ టెన్కి ఒక సెవెన్ మార్క్స్ అట్లా ఇస్తా, ఎందుకంటే ప్రైస్ కూడా అలాగే ఉంది, దానికి తగ్గట్టు రీజనబుల్గా ఉంది. బ్యాక్ సైడ్ చైన్ చూస్తే మనకి గోల్డ్ టైప్ చైన్ వచ్చింది. క్వాలిటీ వైజ్గా అయితే ఓకేనండి, కానీ ఫినిషింగ్ ఇంకొంచెం నీట్గా ఇచ్చుంటే ఇంకా సూపర్గా కనిపించేది, బాగా ఎలివేట్ అయ్యేది అని నా ఒపీనియన్ అనమాట. సో అందుకని చెప్పి నేను అలా చెప్తున్నా. ఇది మన నెక్స్ట్ జ్యువెలరీ. నెక్స్ట్ వచ్చేసి ఒక అందమైన బ్లాక్ బీడ్స్ చూపిస్తాను చూడండి. ఇవి ఇప్పుడు చాలా లేటెస్ట్గా వచ్చిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. చూస్తున్నారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్, స్టోన్స్ క్వాలిటీ అంతా కూడా బాగుంది. అండ్ లాకెట్ కూడా చాలా బిగ్ లాకెట్ ఇచ్చారు. లెంత్ వచ్చేసి మనకి నార్మల్ లెంత్ కన్నా మనకి చాలా మంచిగా వచ్చిందనమాట. ఇక్కడ హుక్ అనేది ఊడిపోయింది, నా దగ్గరే ఊడింది. సో ఇలా వచ్చింది. లెంత్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి ఇంతవరకు లెంత్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ వర్క్ అయితే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. ఇయర్ రింగ్స్ కూడా మనం దీనిపైకనే కాదు, నార్మల్గా కూడా రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. చక్కగా వచ్చిందనమాట. ఇక్కడ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. స్టోన్స్ క్వాలిటీ అంతా చాలా నీట్గా ఇచ్చారనమాట. డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే, ఇంత హెవీగా వేసుకోవాలనుకుంటే సింగిల్ బ్లాక్ బీడ్స్ వేసేస్తే సరిపోతుందండి. ఇంకా అసలు ఏమీ అవసరం లేదనమాట. చాలా క్యూట్గా ఉంది ఇదైతే. నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చింది. మీరు నచ్చితే ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. అంతా గోల్డ్ ఫినిషింగేనండి, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట. ఇది కూడా చూడొచ్చు. ఇయర్ రింగ్స్ సింపుల్గా క్యూట్గా ఇయర్ రింగ్స్ పెట్టుకునే వాళ్ళకి ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. మొత్తం మనకి రూబీస్ ప్యాటర్న్తో వచ్చింది. స్టోన్స్ క్వాలిటీ అంతా బాగుంది. గోల్డ్ కలర్ ఫినిషింగ్తో చాలా చక్కగా వచ్చిందనమాట. మనకి టూ ఇయర్ రింగ్స్ వచ్చేసి అరౌండ్ టూ హండ్రెడ్ అలా పడ్డాయండి. ఇలా సింపుల్గా చిన్నగా పెట్టుకోవడం ఇష్టపడే వాళ్ళకి ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగా వచ్చాయి. ఎవరైనా కావాలి అనుకుంటే ఇయర్ రింగ్స్ కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా చక్కగా వచ్చిందనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు. ఇది మనకి కొంచెం మ్యాట్ కాదు, టెంపుల్ ఫినిషింగ్ టైప్ వచ్చిందనమాట. కిందన్ని క్రిస్టల్ బీడ్సే అండ్ పైన వచ్చేసి పీకాక్ టైప్ వచ్చింది. ఇది లెంత్ కూడా బాగా వచ్చింది, పెద్దగా వచ్చింది లెంత్, ఫుల్ లెంత్తో వచ్చిందనమాట. లెంత్ అయితే చాలా బాగుందండి. కావాలనుకుంటే ట్రై చేయండి డెఫినెట్గా కూడా. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నైస్గా వచ్చిందండి. స్టోన్స్ ఫినిషింగ్ కనిపిస్తుందా క్లియర్గా? సో ఇలా అయితే క్లియర్గా కనిపిస్తుంది. పీకాక్స్ ప్యాటర్న్తో చాలా చక్కగా వచ్చింది. And front back two sides కూడా డిజైన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, ఎవరైనా కావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక క్రిస్టల్ బీడ్స్, బ్లాక్ బీడ్స్. యాక్చువల్గా నేను బ్లాక్ బీడ్స్ కలెక్షన్ సపరేట్గా చేద్దాం అనుకున్నా, బట్ అన్నీ రాలేదు, క్యాన్సిల్ చేశారు. అందుకని ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తున్నాం. ఇది వచ్చేసి ఇంకొకటి, ఇక్కడ చూసారు కదా మనకి పగడం అంటాం కదా, సో ఆ టైప్ ఆఫ్ వచ్చింది. అండ్ ఇక్కడ క్రిస్టల్స్ చూడండి, ఆ షైన్ ఎంత బాగుందో. ఎయిట్ లైన్స్ వచ్చాయన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. మంచి షైనీ క్రిస్టల్ ప్యాటర్న్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. చైన్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. సో సూపర్గా వచ్చిందండి. ఇంకా ఆలోచించకండి, నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. క్రిస్టల్స్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి అనమాట. మంచి క్వాలిటీతో వచ్చింది క్రిస్టల్స్ కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి, మిస్ కావద్దు. ఎవరైనా కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చూపిస్తా చూడండి. ఇది కూడా ఎంత క్లాసీగా ఉందో చూసారా. నాకు ఇది చాలా బాగా నచ్చింది అండ్ నేను ఇది ఉంచి పెట్టుకుందాం అనుకుంటున్నా. మీరు ఎవరికైనా నచ్చితే మీరు కూడా హ్యాపీగా ట్రై చేయండి. కింద అంతా మనకి చక్కగా ఇలాగా స్టోన్స్ వచ్చేసాయి. పైన వచ్చేసి white colour stones and length కూడా మనకి పెద్దదేం కాదు, టూ టూ లైన్స్ ఇచ్చారు కాబట్టి చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇది ఓన్లీ బ్లాక్ బీడ్స్ మాత్రమే వచ్చాయి, ఇయర్ రింగ్స్ అట్లా ఏమి రాలేదు. చాలా చక్కగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కావాలనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిన బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ జ్యువెలరీ చూపించాలనుకుంటున్నా. ఇది చూడండి, మనకి ఎంత బరువు వచ్చిందంటే ఈసారి మాత్రం, అంతకుముందు ఎప్పుడు ఇది టెంపుల్ ఫినిషింగ్తో వచ్చేది, ఈసారి మాత్రం ఇది గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. సో ఒకసారి మీరు చూడొచ్చు, నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తా ఒక్క నిమిషం. సో చూడండి, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుందా? సో ఫినిషింగ్ అయితే అమ్మవారి ఫేస్ ఫినిషింగ్ మీకు అక్కడ ఎలా కనిపిస్తుందో యాజ్ it is వచ్చింది. కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చిందండి, మ్యాట్ ఏం కాదు అసలు, కంప్లీట్లీ గోల్డ్. చాలా బాగా వచ్చింది ఈసారి మాత్రం. సో ఫోటోషూట్స్ అట్లా చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. మీరు నార్మల్గా వేసుకోవడం కన్నా ఫోటోషూట్స్ అది చేయించాలనుకున్నప్పుడు ఇలాంటివి పెట్టుకోవచ్చండి. చాలా బాగుందన్నమాట. కలర్ అంతా కూడా మంచిగా వచ్చింది. కింద స్టోన్స్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగా వచ్చింది. సో ఈసారి అయితే బాగుందని అయితే చెప్తాను. అంతకుముందు మనకి టెంపుల్ ఫినిషింగ్తో వచ్చేసింది, మ్యాట్ ఫినిషింగ్తో. ఇప్పుడైతే కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా మనకి సైజ్ ఇచ్చారు అండ్ బరువు ఉన్నాయండి ఇయర్ రింగ్స్ను. మనకి నెక్ సెట్ కూడా కొంచెం బరువు అయితే ఇచ్చారనమాట, బరువు అయితే ఉన్నాయి. సో అదొకటి నాకు కొంచెం హెవీ వెయిట్ అనిపిస్తుంది. నెక్ సెట్ హెవీ వెయిట్ ఉన్నా ఓకే, బట్ ఇయర్ రింగ్స్ ఉండొద్దు. కానీ ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా హెవీ వెయిట్ ఉన్నాయి. సో అదొకటి ప్రాబ్లం అనిపించింది. రిమైనింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఈసారి కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ బీట్స్ కూడా, పర్ల్స్ బీట్స్ అన్నీ కూడా చాలా నీట్ క్వాలిటీతో వచ్చాయన్నమాట. ట్రై చేయండి ఎవరైనా కావాలనుకుంటే ఇది కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. అండ్ మన నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇది ఎంత బాగుందండి. ఈ బ్లాక్ బీడ్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటి వరకు చూపించిన ఒకటైతే ఇది ఇంకొకటి అనమాట. అమ్మవారి లక్ష్మీ కాసులతో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి అమ్మవారి లక్ష్మీ కాసులతో ఎంత బాగా వచ్చిందో. మొత్తం స్టోన్స్ కుందన్స్ క్వాలిటీ అంతా కూడా బాగుంది. పర్ల్స్ ఫినిషింగ్తో చాలా బాగా వచ్చింది. అండ్ సెట్ మొత్తం అయితే చూస్తే ఇలా వచ్చింది. లాకెట్ వెయిట్ చాలా బాగుందండి. అసలు గోల్డ్ ఫినిషింగ్ లాగే అనిపిస్తుంది. ఈ బ్లాక్ బీడ్స్ అయితే మస్ట్ బయింగ్ బ్లాక్ బీడ్స్ అండి. తప్పకుండా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అసలు టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ అండి. చాలా చక్కగా వచ్చింది మంచి కలర్ కాంబినేషన్తో. సో మిస్ చేసుకోవద్దు, నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవే అనమాట. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఇప్పుడు చాలా మంది వేర్ చేస్తున్నారు. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది లుక్ వైజ్గా. అండ్ కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ ఇయర్ రింగ్స్ కూడా నేను ఉంచి పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. కలర్ కూడా మంచి గోల్డ్ ఫినిషింగ్తో బాగా వచ్చాయండి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా ఫుల్లీ ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇది మనకి జుమ్కా టైపు. ఇక్కడ చూసారా, ఇక్కడ నుంచి మనం జుమ్కా టైప్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం పైకి అడ్జస్టబుల్ అండి. ఇక్కడ చూసారు కదా మనకి ఇలాగ ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ సైడ్ చక్కగా అడ్జస్టబుల్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో మిస్ చేసుకోవద్దండి, ఎవరైనా కావాలనుకుంటే ట్రై చేసి చూడండి. ఇక్కడ అంతా పర్ల్స్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ ఇక్కడ కూడా పర్ల్స్ వచ్చాయి. అండ్ ఇదంతా ఒక పీకాక్ ప్యాటర్న్ టైప్ మనకి చూడడానికి లుక్ వైజ్గా అట్లాగా ఒక పీకాక్ ప్యాటర్న్ టైప్ వచ్చిందనమాట. సో కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కావాలనుకుంటే హైలీ రికమెండ్ చేస్తాను. ఇట్లా ఒక పీకాక్ టైప్ వచ్చి ఇక్కడ ఒక పర్ల్ లాగా వచ్చిందనమాట. అండ్ ఇక్కడ కూడా చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్తో చాలా చక్కగా వచ్చిందనమాట. Two hundred percent highly recommend చేస్తాను, డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ స్టోన్స్ వచ్చేసి ఇలా వచ్చాయన్నమాట, మంచి స్టోన్ క్వాలిటీతో వచ్చింది. చూసారు కదా. సో ఇదైతే ఇలా ఉన్నాయి. టూ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా వచ్చాయి అనమాట. ప్యాటర్న్ చక్కగా ఉన్నాయన్నమాట, కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో ఎవరైనా కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అయినా టీనేజర్స్కి ఎంతో బాగా నచ్చిన మంచి సెట్ అండి ఇది. ఇది కూడా ఎంత బాగుందో తెలుసా. మనకి బటర్ఫ్లై ఇట్లా చక్కగా చిన్నగా ఇట్లా పీకాక్ టైప్ వచ్చింది, సో బటర్ఫ్లై టైప్ వచ్చింది. అండ్ దానికి మధ్యలో స్టోన్స్, ఇక చాలా ఒక ట్రెడిషనల్ లుక్ అయితే తీసుకొస్తుందండి. కిడ్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి. ఇది నాకైతే బాగా నచ్చింది. నేను అసలు అంతకుముందు ఆర్డర్ చేశాను, లేట్గా డెలివరీ అయిందనమాట. సో ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అసలు ఫినిషింగ్ అంతా నీట్గా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా చక్కగా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. మిస్ అయితే కావద్దు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇలా ఆల్రెడీ చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది. ఇప్పుడు మీషోలో మనకి ప్రైస్ డ్రాప్ అయి వచ్చిందనమాట. మళ్ళీ ఈ ఐటమ్ అనేది చక్కగా ప్రైస్ డ్రాప్ అయి వచ్చింది. సో ఎవరైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఒక అందమైన బ్యాంగిల్స్ చూపిస్తాను. నాకు ఎంత బాగా నచ్చాయో తెలుసా ఈ బ్యాంగిల్స్, చాలా అంటే చాలా క్యూట్ ఉన్నాయండి. మొత్తం వెల్వెట్ ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. అసలు ఎగ్జాక్ట్ శారీ పైకి వేసుకుంటే చాలా అందమైన లుక్ వస్తుంది. వీటిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇవే కాదు, ఇట్లాగా టూ వచ్చింది, టూ హ్యాండ్స్కి వేసుకోవడానికి వచ్చాయన్నమాట. చాలా చక్కగా వచ్చిందండి బ్యాంగిల్ అయితే. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. అండ్ వాళ్ళు ఇచ్చిన డిజైన్ అంతా కూడా చాలా నైస్గా వచ్చింది. సో ఎవరైనా కావాలనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నేను టూ సిక్స్ సైజ్ ఇచ్చుకుంటాను. నా సైజ్ వచ్చేసి టూ సిక్స్ అనమాట. నేను టూ సిక్స్ ఇస్తాను. సో మీకు నచ్చిన సైజ్ మీరు ఇచ్చుకోండి, ఇవ్వచ్చు. సో ఓకేనా, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీ శారీని బట్టి మీ మీకు ఏ కలర్ కావాలనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ అంతా బాగుందండి. మొత్తం వెల్వేట్ వచ్చింది. ఇక్కడ పూసల టైప్ వచ్చాయి. అండ్ ఇక్కడ స్టోన్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట. మంచి ఫినిషింగ్తో వచ్చింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఈ బ్యాంగిల్ కలెక్షన్ అయితే two hundred percent worth it అండి. మంచి క్వాలిటీతో వచ్చాయి బ్యాంగిల్స్, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో బాగున్నాయండి. మొత్తం కలిపి ఒక ఈ ఒక twelve twelve twenty four bangles అయితే డెఫినెట్గా వచ్చి ఉంటాయి. చాలా బాగుంది క్వాలిటీ అంతా కూడా. సో టూ గుడ్ వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయిగా ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి చక్కగా ఇవి ఇవి కూడా చాలా నీట్గా వచ్చాయి అనమాట. క్వాలిటీ గ్లాస్ ఫినిషింగ్తో వచ్చింది. సో నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. వెస్ట్రన్ అవుట్ఫిట్స్ పైకి ఇంకా డ్రెస్సెస్ పైకి చక్కగా సింపుల్గా పెట్టుకెళ్ళాలి అనుకుంటే వీటి పైకి వెళ్ళిపోవచ్చు. వన్ ట్వంటీ వన్ థర్టీ రూపీస్కి అలా వచ్చిందండి. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చాయి. సో కలర్ అయితే చాలా బాగుంది, నైస్గా ఉన్నాయన్నమాట. నాకు నా కోసమని పర్సనల్గా ఆర్డర్ పెట్టుకున్నాను ఇవైతే. సో మీలో ఎవరైనా కావాలి అనుకుంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. మంచి ప్యాటర్న్తో వచ్చింది, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా చక్కగా వచ్చిందనమాట. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. ఇంకొక ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవైతే ఇలా వచ్చాయి. కొంచెం పెద్దగా ఇలాగా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు, స్టోన్స్తోని ఇలా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా, ఫ్రంట్ సైడ్ చూస్తే ఇలాగా, కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కావాలి అనుకుంటే హైలీ రికమెండ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చక్కగా ఉందన్నమాట. మనకి స్టోన్స్ క్వాలిటీతో అంతా కూడా చాలా నైస్గా వచ్చింది. ఇది ఇక్కడ కూడా మనకి చక్కగా స్టోన్ క్వాలిటీ వచ్చింది.
ఆల్ ఓవర్ ఇయర్ రింగ్స్ అంతా కూడా బాగుంది. వెయిట్ ఏం ఎక్కువగా లేవు, వెయిట్ కూడా నార్మల్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు, బాగుందండి. ఇలాగ ఓన్లీ ఇలా పింక్లోని ఇలా ఓన్లీ స్టోన్ ఫినిషింగ్తో కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా దీనికి వెళ్ళిపోవచ్చు. ప్రైస్ కూడా మరీ అంత ఎక్కువేం లేదు. పార్టీ వేర్ ఈ శారీస్ పైకి అట్లా కూడా పెట్టుకోవచ్చు. చాలా నైస్గా ఉంది. ఎవరైనా కావాలి అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఒక అందమైన బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను, మళ్ళీ చూడండి. ఇది కూడా ఎంత బాగుందో చూసారా, స్టోన్స్ క్వాలిటీతో చాలా లేటెస్ట్గా వచ్చిన మోడల్ అనమాట. ఇది సింగిల్ లైన్ టూ లైన్స్ వచ్చింది. దీన్ని కూడా మధ్య మధ్యలో ఇట్లా సారీ సింగిల్ లైన్ వచ్చింది, గోల్డ్ బీడ్స్తో ఇలా వచ్చింది అనమాట. ఇది చాలా నైస్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే హైలీ రికమెండ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మంచి క్వాలిటీ అండి, మంచి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్తో వచ్చిందనమాట. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. దీనికి ఇచ్చిన స్టోన్ క్వాలిటీ కూడా చాలా చక్కగా వచ్చింది. సో డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యాంగిల్స్ చూపించేస్తున్నాను. ఇది చూడండి, మధ్యలోనే డ్రాప్ బ్యాంగిల్స్, మధ్యలో మనకి అంతా గోల్డ్ డ్రాప్ బ్యాంగిల్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ స్టోన్ బ్యాంగిల్స్. సైడ్స్ చూసినట్టయితే మీకు ఇట్లా టూ బిగ్ బ్యాంగిల్స్ అనేవి ఇలా వచ్చాయి అనమాట. చూస్తున్నారా? సో చాలా పెద్దగా ఉన్నాయన్నమాట, బాగున్నాయి. ఇలా పెద్దగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. మనకి లోపల కూడా చాలా బాగుంది ఫినిషింగ్ అంతా విత్ స్టోన్స్తో వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ స్టోన్స్తో వచ్చింది. So all over earrings bangle set అయితే ఇలా వచ్చిందనమాట. లోపల వచ్చేసి మనకి గ్లాస్ బ్యాంగిల్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇవి మీరు ఓన్లీ దీనిపైకని కాకుండా నార్మల్గా సైడ్ బ్యాంగిల్స్ లాగా ఏదైనా మధ్యలో పెట్టుకుని బ్యాంగిల్స్ లాగా అయినా ఇవి యూస్ చేసుకోవచ్చు. ఇవి ఫోర్ వచ్చాయి అనమాట. ఇట్లాగా టోటల్ ట్వంటీ ఫోర్ ఉంటాయి బ్యాంగిల్స్ వచ్చేసి. సో ఇలా అయితే వచ్చిందండి కాంబో అయితే మాత్రం చాలా నైస్గా ఉంది. ఎవరైనా కావాలి అనుకుంటే మీరు ఈ కాంబో ఇలా కూడా ట్రై చేయొచ్చు. మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. నేనైతే ఇట్లాగా వైన్ కలర్ సెలెక్ట్ చేశాను. సో మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా నైస్గా ఉంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. స్టోన్స్తోని ఇలా వచ్చిందనమాట. Drop bangles collection, colour combination అంతా బాగుంది. సో తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఈ రోజు ఈ కలెక్షన్లో లాస్ట్ సెట్ వచ్చేసి ఇదేనండి. ఈ కింద చూసారా పర్ల్స్తో అసలు ఫినిషింగ్ అంతా ఎంత బాగుందో. కాకపోతే మ్యాట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. అమ్మవారి ఫేస్ కానీ పక్కన ఎలిఫెంట్స్ కానీ ఆ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఇచ్చిన పర్ల్స్ కూడా చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఇలా డ్రాప్ టైపు పర్ల్స్, రైస్ ఎలా అయితే ఉంటుందో యాజ్ it is అలా అనిపిస్తుంది. ఇంక ఇదంతా మనకి అమ్మవారి లక్ష్మీ రూపు, లక్ష్మీ కాసులు అమ్మవారి ఫినిషింగ్తో వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది. నాకు ఓవరాల్గా సెట్ అయితే చాలా బాగా నచ్చిందండి. కాకపోతే మనకి కలర్ వచ్చేసి మనకి ఇది మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చేసారు. జుమ్కాస్ కూడా చాలా బాగున్నాయి. కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి అనమాట జుమ్కాస్. సో చాలా వెయిట్ అయితే వచ్చాయి. ఇలా అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఇచ్చారనమాట. అంటే ఒక ఒక ట్రెడిషనల్ అటైర్ అనేది వచ్చేస్తుంది. సో చాలా బాగుందండి.
ఇది కూడా మనకి ఇక్కడ లోటస్ ఫ్లవర్ డిజైన్తో వచ్చి ఇలా వచ్చిందనమాట. అమ్మవారి ఫినిషింగ్, ఎలిఫెంట్స్ డిజైన్ అంతా బాగా వచ్చింది. సో ఎవరైనా కావాలనుకుంటే హైలీ రికమెండ్ చేస్తానండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. Front back two sides design అయితే వచ్చింది. సో ఓవరాల్గా సెట్ అయితే మనకి ఇలా ఉంది. చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది. ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు కలెక్షన్ మొత్తం చూపించాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా లాస్ట్ అనమాట. ఇవి కూడా చాలా క్యూట్గా వచ్చాయండి, ముద్దుగా ఉన్నాయన్నమాట అమ్మవారి ఫినిషింగ్తో. సో ఇది కూడా కావాలంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.